ప్రజలు కష్టాల్లో ఉన్నప్పుడు నీచమైన రాజకీయాలు మానేసి పని మీద దృష్టి పెట్టండి ఏపీ సీఎంలకు మరి ఎన్టీఆర్ కామెంట్స్ చేశారట. సో ప్రస్తుతం ప్రజలకి సంబంధించినటువంటి ఇబ్బందులు వాళ్ళు పడుతూనే ఉన్నారు. ఎందుకంటే ఇప్పటికే తెలుగు రాష్ట్రాల్లో మరి భారీ వరదలతో అయితే నాలుగైదు రోజులుగా నీళ్లలోనే ఉన్నారు. వాళ్ళు పునరావాస కేంద్రాలకు తరలించి ఆహార పొట్లాలు అందించి కనీస వసతి సౌకర్యాలు అందిస్తున్నారు. కొన్ని చోట వరద నీటి ఉధృతి తగ్గినా వాళ్ళ జనజీవనం పూర్తిగా స్పందించిపోయింది. ఇంట్లో వస్తువులు పూర్తిగా నాశనం అయిపోయాయి, రోడ్లు పోయాయి. వాళ్ళకి పని చేయడానికి లేకపోతే ఇంకో చోటికి వెళ్ళడానికి మార్గం ఏది కూడా లేకుండా పోయింది. ఇటువంటి పరిస్థితిలో ఏం చేయాలో అర్థం కానటువంటి ఈ పరిస్థితి నుంచి మరి కోలుకోవడానికి ప్రజలు తాపత్రయపడుతుంటే మరి నీచమైన రాజకీయాలు చేస్తున్నారు. ఏపీ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి మరి వైసీపీకి సంబంధించినటువంటి పార్టీలో అవకాశం వచ్చింది కదా అని మాట్లాడుతున్నారు తప్ప దాంట్లో లాజిక్ ఉందా లేదా అని కూడా అర్థం చేసుకోవడం లేదు. ఇప్పటి వరకు ఏపీ ప్రభుత్వానికి కానీ తెలంగాణ ప్రభుత్వానికి కానీ ఒక్క రూపాయి కూడా డొనేట్ చేయనటువంటి ఆ వ్యక్తి కోట్లు డొనేట్ చేసినటువంటి వ్యక్తుల్ని క్వశ్చన్ చేస్తున్నారు. అలాగే వాళ్ళ వల్లే వచ్చిందని అక్కడెక్కడో చంద్రబాబు నాయుడు గారికి సంబంధించినటువంటి ఒక ప్రాపర్టీని కాపాడుకోవడానికే మరి ఇట్లా వరదలు వచ్చాయి అంటున్నారు. ప్రకృతి ఇచ్చిన వరదల్ని ఇప్పుడున్నటువంటి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎలా సృష్టించారో జగన్మోహన్ రెడ్డి గారికి తెలిస్తే బాగుండు. శత్రు దేశాల దగ్గర కూడా అలా చేస్తే దెబ్బకి ఒక చుక్క రక్తం లేకుండా పని అయిపోయేది. కానీ జగన్మోహన్ రెడ్డి దగ్గర ఇలాంటి చమత్కారాలు వాళ్ళ టీం మెంబర్స్ కూడా చాలామంది చెప్తూ ఉంటారు. ప్రజలు అక్కడ దిక్కు దివాణం లేకుండా అనారోగ్యంతో అలమటిస్తూ తినడానికి తిండి లేకుండా రోధిస్తూ ఉంటే ఇక్కడ దిక్కుమాల రాజకీయాల్లో ఇలాంటి వెకిలి ప్రశ్నలకు మాత్రం తావులేదంటూ మొత్తానికి అందరూ ఫ్రస్ట్రేట్ అవుతున్నారు. సో చాలామంది ఇప్పటికే మన చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ కానీ విజయవాడలోనే ఉంటూ అక్కడ జరుగుతున్న కార్యక్రమాల్ని పర్యవేక్షిస్తున్న సందర్భంలో ఇటువంటి పరిస్థితుల్లో ప్రతిపక్షాలైనా సరే కలిసి రావాలి. ఆ అర్హత లేని వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ మాత్రం డబ్బులు కొట్టుకోవడం ఏమి బాగోలేదని మండిపడుతున్నారు. సో కాబట్టి ఈ విషయంలో అందరూ కలిసి ఉండాలని ప్రజలు కూడా కోరుకుంటున్నారు.